ఈ ముగ్గు ఏంటంటే మనం ఐదు దీపాలు పెట్టుకోవాలి కదా, దానికి సంకేతంగా ఇలా నేను పొద్దున్నుంచే పెట్టుకున్నాను అనమాట దీపాలని వాకిట్లో. హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ ఒక ఏమంటారు కాదు అనుకున్న పని సాధ్యమైందండి. ఏంటంటే అది అయోధ్యలో రాముల వారి గుడి అన్నమాట. సో ఐదు వందల సంవత్సరాలు కష్టపడి కొట్లాడితే మనకు ఈ పండగ మనం చేసుకోగలుగుతున్నాం. ఇవాళ మన స్వామి రాముల వారికి కూడా తను పుట్టిన స్థా పుట్టిన ప్లేస్లో రామ్లల్లా అని అంటున్నారు. రామ్లల్లాకి తను నడయాడిన ప్లేస్లో తనకి ఇవాళ ఒక పెద్ద మందిరం అయిందండి. ఆ పెద్ద మందిరంలో ఇవాళ స్వామివారి ప్రతిష్టాపన పన్నెండు ముప్పై ఎనిమిది నిమిషాల నుండి వన్ లోపు అనమాట. సో అంత పెద్ద అకేషన్ని మనం కూడా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలి. ఇవాళ మనకు వచ్చిన అక్షింతలు ఉన్నాయి కదా, వా ఇవాళ మనము మన పెద్ద ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరున్నారో వాళ్ళతోని మన పైన వేయించుకుంటే రాముల వారు కదా ఎంత ఏమంటారు ఎంత ఉన్నతమైన స్థానంలో, ఎంత ఉన్నతమైన గుణంలో, ఎంత అసలు చెప్పరదండి. రాముల వారు అంటే సర్వగుణ సంపన్నుడు అని కూడా అంటారు. సో ఈ మనకు కూడా మనకు ముట్టింది పట్టింది బంగారం కావాలని చెప్పి స్వామివారి అడుగుజాడలు నడుస్తాం మనం కూడా అని చెప్పేసి ఆ అక్షింతలు మన తల తలపైన వేసుకోవాలండి వాళ్ళ. సో స్వామివారి ఇచ్చిన మనకు మనం అంత దూరం వెళ్ళలేకపోయినా కానీ ఇంట్లో ఇవాళ రేపు మొబైల్స్లో ఉన్న మొబైల్స్ ఉన్నాయి, దాంట్లో నిన్న నుండి చూస్తున్నాను మొత్తం లైవ్ వస్తుందన్నమాట. ఇవాళ పొద్దున్న నాకు చాలా హ్యాపీ అనిపించింది, అసలు కళ్ళకు నీళ్ళు కూడా వచ్చినాయి అనమాట. స్వామివారిని అలా చూస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో మనకు కాదు రాదు అనుకున్నది కూడా వచ్చిందనమాట. ఏంటంటే ఒకటి టైము, ఆ టైం ఎప్పుడు వస్తుంది అనేది టైం కోసం వెయిట్ చేయాలి. దేవుడికే తప్పలేదు, మనకెంత మనం ఎంత. సో ఐదు వందల సంవత్సరాలు పట్టిందండి దేవుడికి. సో మనం కూడా ఎంత వేచి చూస్తే అంత మంచి కాలం ముందు ముందు ఉంటుందండి. సో ఇవాళ నా నా స్పెషల్ ఏంటంటే అది గుర్తుగా నేను ఒకటి లింగం చేయి చేయించారు వెండిది. ఇదిగోండి ఒక వెండి లింగం, వెండి నంది అనమాట. సో నిత్యం మేము అభిషేకం చేసుకుంటాం కదా. సో అది ఏంటంటే రాగిదనమాట. అది మొత్తం ఇట్లా కొరుకుతుంది కదా రాగి, వాటర్ పోసి పోసి పోసి. సో ఇవాళ రామ రాములవారి గుర్తుగా మనకు మన దేశానికి రాములవారు వస్తే మా ఇంటికి శివయ్య వస్తున్నాడు అనమాట. ఇవాళ మా శివయ్యని వల్ల పంచామృ పంచామృతాలతో అభిషేకం చేసుకొని స్వామిని ఈరోజు ప్రతిష్ఠించుకుందామని. సో ఈ డేట్ కూడా మనకి ఈజీగా గుర్తుండిపోతుంది. సో అందుకని ఆ ఉద్దేశంతో ఇది నా దగ్గరకు వచ్చి దాదాపు వన్ వీక్ అవుతుంది, బట్ దీనికి కూడా టైం రాలేదనమాట. సో ఇవాళ అందరూ అనేసరికి ఇవాళ చాలా మంచి రోజు, ఇవాళ మంచిది అంటే అందుకని ఇవాళ దీన్ని కూడా ఓపెనింగ్ సెరమనీ చేస్తున్నాను. మా ఇంటికి శివయ్యను పర్మనెంట్గా కూర్చోబెట్టుకుంటున్నాను. ఇదిగోండి వెండిదనమాట, ఇది లింగము నంది. ఇంకో విషయం అండి, చెప్పచ్చో లేదో కానీ నాకు కామెంట్లో ఒకరు పెట్టారు, మేడం ఇది లింగం ఏ మెటీరియల్ అని పెట్టారు. సో కాపర్ అని పెట్టాను. సో కాపరు ఆ గ్రీన్ కలర్ ఎలా అవుతుందండి అని కామెంట్ పెట్టారు. సో అది గ్రీన్ కలర్ ఎందుకైందో కూడా నాకు తెలియదండి, అది గ్రీన్ అయిపోయింది. నేను మనసులో అనుకున్నాను, అరే ఎందుకు ఇట్లా ఇలా మెసేజ్ వచ్చింది అని అనుకునే లోపు నా దగ్గరికి ఓ వెండి శివయ్య వచ్చాడు. సో ఇది అన్ఫార్చునేట్లీ జరిగిపోయింది. సో ఇవాళ మా స్వామివారికి అభిషేకము, స్వామివారి కోసమని పంచామృతాలు పంచామృతాలతో అభిషేకం చేసుకున్న తర్వాత స్వామివారిని కూర్చోబెట్టుకుందాం. సేమ్ అదే ప్లేస్ అన్నమాట, అదే ప్లేస్లో కూర్చోబెట్టుకుంటాను. సో అందరికీ జై శ్రీరామ్. ఇవాళ అందరూ లైవ్లో చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. ప్రస్తుతానికి నా అభిషేకం చూడండి మా శివయ్యది. నేను అభిషేకం చేసుకోబోయే లింగం నంది, పంచామృతాలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఫస్ట్ వాటర్తో మంచిగా కడుక్కున్నాను స్వామివారిని.
కొబ్బరి నీళ్ళతో అభిషేకం. ఇదిగోండి కొబ్బరికాయ కొట్టుకున్నాను, కొబ్బరి నీళ్ళతో అభిషేకం.
సో శివయ్యని ఇలా పెట్టుకున్నానండి పాత ప్లేస్లోనే. అది రాగిది తీసేసుకొని ఇలా ఇదిగోండి. యాక్చువల్లీ అభిషేకం చేసుకున్నాను కాబట్టి అలంకరించండి అలంకరించుకున్నాను కాబట్టి ఇప్పుడు ఈ చెంబులో వాటర్ పోయట్లేదు, మళ్ళీ రేపు మార్నింగ్. సో ఇది ఇవాళ నా పూజ. స్వామివారికి వల్ల చక్కెర అన్నం, ఇలాగ కొబ్బరికాయను కొట్టాను కదా, అది కూడా ఒక నైవేద్యం అనమాట. మా అమ్మవారు హ్యాపీగా ఫీల్ అవుతుంది శివయ్య కూడా వచ్చాడు అని. సో ఇక హారతి ఇచ్చేసుకుందాం. ఇవ్వండి స్వామివారికి దీపం ధూపం నైవేద్యం సమర్పయామి. అయిపోయిందండి పూజ. ఇదిగోండి ఇవాళ నా అయోధ్యకి రాముల వారు వస్తే మా ఇంటికి మా శివయ్య వచ్చాడనమాట ఇవాళ. ఇదిగోండి ఇక్కడ కూడా నాకు ఒక లింగం ఉంది స్టోన్తోని, అది రామేశ్వరంలో తీసుకొచ్చారు మా వారు. సో దానికో బిల్వపత్రం పెట్టి అసలు దానికి అభిషేకం చేసుకుంటాం అనుకుని చూసారు, అభిషేకం చేసుకొని చేసుకొని స్టోన్ అంతా బ్లాక్ అయిపోయిందనమాట. సో అందుకని అప్పటి నుంచి నాకు నచ్చలేదు. సో అందుకని అది అలా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి. అసలు ఎలా ఉంటుందండి ఐడియా, నాకు ఒక్క ఐడియా చెప్పండి. అసలు దీనికి అభిషేకం చేసుకుంటే బాగుంటుంది కదా ఆ స్టోన్ దానికి. సో ఇదండి ఇవాళ నా శివయ్య శివయ్య అభిషేకము. సోమవారం రోజు అన్నీ అనుకూలించినట్టు వచ్చిందనమాట నాకు రోజు ఇవాళ. సో ఇలా జరిగేదండి అయోధ్యలో రాముల వారి ఆలయం కానీ, ఇలా మా ఇంట్లో ఇలా శివయ్య కూర్చోవడం కానీ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. సో నా అభిషేకం మీకు ఎలా అనిపించిందండి ఇవాళ? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. అసలు ఈ శివయ్య నిజంగా ఇలా బ్లాక్ అవ్వకుంటే మాత్రం ఈ శివయ్యకి అభిషేకం చేసుకునేదాన్నండి, బట్ బ్లాక్ అవుతుంది వాటర్లో ఉండి ఉండి. సో అందుకని మానేసాను అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి. Thank you. మనం ఐదు దీపాలు పెట్టుకోవాలి కదా, దానికి సంకేతంగా ఇలా నేను పొద్దున్న నుంచే పెట్టుకున్నాను అనమాట దీపాలని వాకిట్లో తులసమ్మ దగ్గర. ఇవాళ కలశంలో కూడా చేంజ్ చేసుకున్నాను ఫ్లవర్స్. ఇదిగోండి గడప పైన, ఇదిగోండి బంతి పూలు ఉంటే హాల్లో పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఈ కలశంలో కూడా చేంజ్ చేసుకున్నాను అనమాట ఇవాళ వాటరు. మెయిన్ ఇదిగోండి బాల్కనీ, బాల్కనీలు కూడా ముగ్గు వేసుకున్నా ఇలా గడపల పైన కూడా. సో ఇదండి, ఇది ఈవినింగ్ అండి. నేను షాప్కి వచ్చేంత వరకు నా జ్యోతులు ఇలా వెలుగుతూనే ఉన్నాయన్నమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో నా ఈ రెండు జ్యోతులు నేను వచ్చే వరకు వెయిట్ చేస్తున్నాను అనమాట. సో జస్ట్ వచ్చి చమరందించాను, అంటే నూనె పోసుకున్నాను. సో ఇది సాయంత్రం ఈరోజు. ఇదిగోండి ఇవాళ ఐదు సంవ ఐదు వందల సంవత్సరాలకు ప్రతీకగా వెలిగించుకున్న దీపాలు, ఐదు దీపాలు. పొద్దున్నే దీపాల ముగ్గులు వేసాను కదా, సో అదే దీప ముగ్గులో ఇలా పెట్టాను. అంటే ఒక్కొక్క దిక్కుకు ఒక్కొక్కటి అనమాట. దీపాలన్నీ ఒక దిక్కు చూడట్లేదు, సో నాలుగు దిక్కులు చూస్తున్నాను అనమాట. సో ఇదండి, ఇదిగోండి దీపాలు భలే ముద్దుగా వెలుగుతున్నాయి కదా.
పటా ఫుల్ సెలబ్రేషన్స్ అవుతుంది మా కరీంనగర్లో. గీతాభవన్ అని ఉంటుంది, అక్కడ కొన్ని వేల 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 టపాకాయలు కొడుతున్నారనమాట. ఫుల్ సెలబ్రేషన్స్, దివాళీ లాగా సెలబ్రేట్ చేస్తున్నారు ఇవాళ. నింగిలో చందమామ కూడా చాలా బాగున్నాడు ఇవాళ. సో ఇది ఈవినింగ్ పూట మా ఇంట్లో ఈ దీపాలు మట్టుకు బాగా వెలుగుతున్నాయి. సో ఈవినింగ్ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట. ఇది బాల్కనీలో తులసి కోట. ఇదండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందండి? దీపాలు పెట్టుకోవాలన్నారు కదా, నేను పొద్దున్నే వెలిగించి పెట్టాను. ఎక్కడ తెలుసా, మా వాకిట్లో ముగ్గు రూపంలో అనమాట. సో మనం ఏది ఉన్నా కానీ అకేషన్ని బట్టి ముగ్గులు వేసుకుంటాం కదా. సంక్రాంతికి, భోగికి, ఉగాదికి, న్యూ ఇయర్కి మనం కూడా వేసుకున్నాం కదా. సో ఇవాళ ఏం ముగ్గు వేయాలా అని థాట్ వచ్చిందనమాట. సో మనం దీపాలు పెట్టాలి కదా అని చెప్పేసి అలా ఒక మధ్యలో ఒక ఫ్లవర్ వేసి ఐదు దీపాలు పెట్టాను. చాలా బాగా వచ్చింది ఆ ముగ్గు. ఏదైనా అనుకోకుండా చేసిన పని సక్సెస్ అవుతుందండి, అనుకొని చేస్తే అసలు ఏది అవ్వదు. సో మళ్ళీ ఆన్ స్పాట్ నేను అసలు ఏమనుకోను ఏమేద్దామని బయటకు వెళ్ళి కడిగిన తర్వాత థాట్ వస్తుంది అనమాట. సో ఆ థాట్ను ఫాలో అయిపోవడమే. సో ఎలా అనిపించింది నా ముగ్గు మీకు ఇవాళ? సో ఇవాళ ఏంటంటే మొత్తం ఎంత అసలు ఎంత టైం పట్టిందంటే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్నాం కదా. ఈ ఇవాళ మనము దాదాపు టూ డేస్ నుంచి పెద్ద పెద్ద టెంపుల్స్లో అన్నిట్లలో అంత క్లీన్ చేసుకున్నప్పుడు మనం ఇల్లు కూడా ఎంత నీట్గా ఉంచుకోవాలండి. ఇది కూడా మనకు ఒక పెద్ద పండగ, రాములవారి పండగ. ఈ పండగను మనం అంగరంగ వైభవంగా సెలబ్రేట్ చేసుకోవాలండి. సో అందుకని ఇవాళ పొద్దున్నే మా సందు బొందు అంతా ఊడ్చుకొని, ఇల్లు తుడుచుకొని, మొత్తం బట్టలు వెండేసుకొని, అన్నీ చేసేసుకొని, పూజలు సారీ ముగ్గులు వేసుకొని, సో ఇవాళ మా శివయ్యని ప్రతిష్ఠించుకుందామని అనుకున్నాను అనమాట. సో ఎందుకంటే నాకు నా శివయ్య వచ్చి దాదాపు టెన్ డేస్ అవుతుంది. బట్ ఏంటంటే తన్ని కూర్చోబెట్టుకుందామన్న థాట్ నాకు రాలేదు. సో జనరల్గా అయ్యగారిని అడిగి ఎట్లా చేద్దాం అనుకున్నాను. సో మనకు మనసు ఎలా చెప్తే అలా చేయాలని నా థాట్ అనమాట. సో నా మనసు ఏంటంటే ఇవాళ అయోధ్యలో రాముల వారే కూర్చుంటున్నారు. సో మా మన ఇంట్లో మనం అనుకున్నది చేసుకోవచ్చు కదన్న ఉద్దేశంతో ఇంతకంటే మంచి రోజు ఏముంటుందన్న ఆ దృఢ సంకల్పంతోనే ఇవాళ నా లింగానికి పంచామృతాలతో అభిషేకం చేసుకొని స్వామివారిని ప్రతిష్ఠించుకున్నాను అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ అయోధ్యలో శ్రీరాముడు కూర్చుంటే మా ఇంట్లో శివయ్య కూర్చున్నాడు అనమాట. ఇవాళ ఇంతకంటే సుదినం, మంగళకరమైన దినం అసలు ఏం ఉండదండి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇదండి వాళ్ళ వీడియో. మీకు ఎలా అనిపించిందండి? చూసి షేర్ చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం అండి. ఓకే, ఇప్పుడు ఇక లైవ్ చూడాలి. పొద్దున్నే లైవ్ చూస్తున్నాను అనమాట మన అయోధ్యది. సో ఇప్పుడు కూడా అదే పని. సో మీరు కూడా ఖచ్చితంగా చూడండి. నాకైతే ఎప్పుడు రెక్కలు కట్టుకొని వెళ్దాం అన్నట్టుందన్నమాట. భద్రాచ మళ్ళీ భద్రాచలం వస్తుంది. మనకు భద్రాచలం అలవాటు అయిపోయింది కదా, అయోధ్య అనమాట. సో రామ్లల్లా దగ్గరికి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకొని రావాలండి. ఓకే అండి, thanks for watching. Survey జన సుఖినో భవంతు. జై శ్రీరామ్. బాయ్ అండి.